యాకే కుమారుడైన అగూరు పలికిన మాటలు. ఆ మనుషుడు ఏతీయులకును ఏతీయులకును కాలుకును చెప్పిన మాట. ఆ నిశ్చయముగా నిశ్చయముగా మనుషుల్లో నా వంటి పశుప్రాయుడు లేడు. నరులకున్న వివేచన నాకు లేదు. నేను జ్ఞానాభ్యాసం చేసుకున్న వాడును కాదు. పరిశుద్ధ దేవుని గూర్చిన పరిశు పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు. ఆకాశమునకెక్కి మరలా దిగినవాడు ఎవడు? తన పిడికిళ్ళతో గాలిని పట్టుకున్నవాడు ఎవడు? బట్టతో మూట కట్ బట్టతో నీళ్లు మూట కట్టినవాడు ఎవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడు ఎవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే. ఆయనను ఆశ్రయించే వారికి ఆయన కేడము. ఆయన మాటతో ఏమీ చేర్చకము. ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అబద్ధకుడవుదు. దేవా, నీతో నేను రెండు మనములు చేసుకొనుచున్నాను. నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచుము దూరంగా ఉంచుము. పేదరికమునైన ఐశ్వర్యమునకు నాకు దయచేయకము. తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడినై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో దూషింతునేమో. దాసుని గూర్చి వాని యజమానితో కొండము కొండములు చెప్పకము కొండములు చెప్పకము. తండ్రిని అప వా దాసుని గూర్చి వాడి యజమానితో కొండములు చెప్పకము. వాడు నిన్ను శపించిన ఒకవేళ నీవు శిక్షార్హుడు వగుదువు. తండ్రిని అపహసించుచు తల్లి మాట తండ్రిని శపించుచు తల్లి మాట విన తల్లి తల్లిని దీసి దీవించిన తరము కలదు. తమ మట్టికి తమ దృష్టికి తా తామే సిద్ధులై తన మాలిన్యం నుండి కడగబడిన వారి తరము కలదు. కన్నులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు. వారి కనురెప్పలు ఎంతో పైకెత్తబడి ఉన్నవి. దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మింగినట్లు, మనుషుల్లో ఉండకుండా పే పేదలను నశింపజేయనట్లు కటక వంటి పళ్ళను కత్తి వంటి దవడ పళ్ళను గల వారి తరము కలదు. జల జలగకు ఇమ్ము ఇమ్ము అని కల కూతురులిద్దరు కలరు కూతురులిద్దరు కలరు. తృప్తి పడనివి మూడు కలవు. చాలునని పలికినవి నాలుగు కలవు. అవేవనగా పాతాళము కనిన గర్భము, నీరు చాలును, ఆనని భూమి చాలును, ఆనని అగ్ని.
తండ్రిని అపహసించుచు తల్లి మాట విన విననల్లని వాని కన్ను లోయకాకులు పీకును. పక్షిరాజు పిల్లలు దానిని తినును తిను. నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున ప- పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడుచుచున్న వాడ వా నడి నడి సముద్రమున నడు నడుచు వాడ జా వాడ నడుచు జాడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ. జారిని యొక్క శరీరం అట్టిదే, అది తిని నోరుకు కడుకుని నేను ఏ దోషమును ఎరగనను ఎరుగనను. భూమిని వణికించినవి మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు. అవేవనగా రాజరూపం వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు, కుటి కటికరాలయుండి పెండ్లైన స్త్రీ, యజమానురాలు హక్కుదారులైన దాసి. భూమి మీద చిన్న జీవులు నాలుగు కలవు. అవేవనగా అవేవనగా అవి అవి అవన్నీ భక్తి అవి అన్- అన్నీ అవి జ్ఞానము గలవి జ్ఞానము గలవి మిక్కిలి జ్ఞానము గలవి. భూమి మీద చిన్న జీవులు నాలుగు అయినను అవి మిక్- మిక్కిలి జ్ఞానము గలవి. చిన్- బలం చీమలు బలము లేని జీవులు అయిననవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకును. బలం చిన్న కుందేళ్ళు బలము లేని జీవులు అయినను అవి పేటు సందులలో నివాసములు సిద్ధపరచుకును. రాజులకు మిడతలేడు అయినను అవన్నీ భక్తులు తీరా సాగిపోవును. బల్లిని చేతితోను పట్టుకొనగలవైనను రాజుల గృహముల అది యుండును. డంబముగా డంబముగా నడిచినవి మూడు కలవు, డంబముగా ముడిసిన నడిచినవి మూడు కలవు, టీవీతో నడిచినవి నాలుగు కలవు. అవేవనగా అవేవనగా ఎల్ల మృగముల పరాక్రమం కలదై దేనికైనా భయపడి వెనకకు తిరగని సింహము, చనంగి కుక్క, మేకపోతు, తన సింహము సం- తన సిం- సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు. నీవు బుద్ధిహీనుడివై నీవు బుద్ధిహీనుడివై అతిశయపడి ఉండిన యెడల, కీడును యోచించిన ఎడల నీ నోరుతో నీ చేతితో నోరు మూసుకునుము. పాలు తరసగా వెన్న పుట్టును, ముక్కు పిండగా రక్తము కారును, కోపము రేపగా కలహము పుట్టును. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును.